సిబిఐ కేంద్ర ప్రభుత్వం అంటారా లేకపోతే అది ఇండిపెండెంట్ బాడీ అంటారా?
ఎస్
సరే, ఏదో ఒకటి, సిబిఐ అనేది రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధం లేదు. సెకండ్ థింగ్, పోర్టులు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధం లేదు, కస్టమ్స్ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధం లేదు. కన్సైన్మెంట్ బుక్ చేసిన వీరభద్రరావు కూడా ఆంధ్రప్రదేశ్ సిటిజన్. ఆంధ్రప్రదేశ్లో కస్టమ్ డ్యూటీ లేకపోతే ఇంపోర్ట్ డ్యూటీనో ఇంకా వాటెవర్ జిఎస్టీనో ఇవన్నీ పే చేస్తుంటాడు. ఆంధ్రప్రదేశ్ సిటిజన్ మాత్రమే వీరభద్రరావు. మిగతా అతను బుక్ చేసిన మెటీరియల్ కావచ్చు, బుక్ చేసి ట్రాన్స్పోర్ట్ అయిన వ్యవహారాలు కావచ్చు, ఇది ఇంటర్నేషనల్ వ్యవహార్స్ అండ్ కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉన్న సంస్థల ఏజెన్సీలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన అంశం. దీనిలో రాష్ట్ర ప్రభుత్వం రోల్ ఏంటి? మీరు రాష్ట్ర ప్రభుత్వం అంటున్నారు, అధికారులు ఎవరో అక్కడ రానిలేదు, అడ్డుకున్నారు అని చెప్పి సిబిఐ వాళ్ళు ఏదో ఎఫ్ఐఆర్ పెట్టారు, దానికి లోకల్ సిపి ఏదో క్లారిఫికేషన్ ఇచ్చారు. కానీ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం రోల్ ఏంది? ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం రోల్ ఉంటే ఎక్స్పోజ్ చేయొచ్చు రాష్ట్ర ప్రభుత్వాన్ని. రోల్ ఏంది? వీరభద్రరావు అనేవాడు ఆంధ్రప్రదేశ్ సిటిజన్ తప్ప ఇంకా ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వానికి సంబంధించి రోల్ ఉందా? ఒకవేళ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దిగుమతి చేసుకుందా? ఒకవేళ దిగుమతి చేసుకొని అందరికి సప్లై చేద్దామని నేను టార్గెట్ పెట్టుకుందా? ఎన్నికల్లో డబ్బులు పంచినట్టు అందరికి పంచాలని ఏమైనా టార్గెట్ పెట్టుకుందా? ఏంటి క్లారిటీ ఉండాలి కదా భానుగారు.
సంధ్య నా ఒకటే రజన, సంధ్య ఆక్వా ఎక్స్పర్ట్స్ ఎవరిది చెప్పండి? దానికి మాకు ఏం సంబంధం?
వీరభద్రరావు, వీరభద్రరావు, వీరభద్రరావు,
సంధ్య ఆక్వా ఇది ఎవరిది?
సార్ కాదు రజనీ
ఎవరిది చెప్పండి ఇది?
వీరభద్రరావు, కోటయ్య చౌదరి.
అన్న ఇప్పుడు
అది స్టాక్ ఎక్కడ డౌన్లోడ్ అవుతుంది? స్టాక్ ఎక్కడ డౌన్లోడ్ అవుతుంది?
ఎక్కడ డౌన్లోడ్ అవుతుంది నాన్న? ఎక్కడ డౌన్లోడ్ అవుతుంది?
విశాఖపట్నంలో.
నా పాయింట్ టు పాయింట్ వెళ్దాం.
ఆయనకి అధికార పార్టీకి సంబంధాలు ఉన్నాయి
ఎక్కడ డౌన్లోడ్ అవుతుంది నాన్న? డౌన్లోడ్ ఎక్కడ అవుతుంది?
విశాఖపట్నం పోర్ట్లో.
ఫస్ట్లో పోర్ట్లో డౌన్ అయ్యి, అక్కడ నాకు తెలిసింది కూడా చెప్తా.
ఒకవేళ సిబిఐ పట్టుకోకుండా ఉంటే ఈ రోజుకి డౌన్లోడ్.
పోర్ట్లో డౌన్లోడ్ అయిన తర్వాత కస్టమ్ క్లియరెన్స్ అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ భూభాగంలో వాళ్ళ గోడౌన్స్ ఇంకెక్కడికో వెళ్ళాలనుకుంటే వెళ్తుంది. క్లియర్ చేయాల్సింది ఎవరు? Central government agency. Central government agency clear చేయాలి, స్టేట్ గవర్నమెంట్ ఏజెన్సీ కాదు కదా క్లియర్ చేయాల్సింది. క్లియర్ చేసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ భూభాగంలోకి వస్తుంది. భూభాగం నుంచి ఎక్కడ కావాలంటే అక్కడికి వెళ్ళిపోయే అవకాశం ఉంది.
ఎస్,
నిజంగా డ్రగ్స్ అయి ఉండి ఆంధ్రప్రదేశ్ భూభాగంలోకి కస్టమ్ క్లియరెన్స్ అయి వస్తే అది ఆంధ్రప్రదేశ్ భూభాగంలో రావడానికి కారణం కేంద్ర ప్రభుత్వ ఏజెన్సీ తప్ప ఉండే అవకాశం ఉంది. కానీ రాష్ట్ర ప్రభుత్వం రోల్ ఏంది దీంట్లో అంటే రాజకీయం దీనిలోకి వెళ్ళిపోయి వాస్తవాలు పక్కన పెట్టేసి ఏది పడితే అది మాట్లాడుతున్నారు.
మాకు ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి పట్టుకున్నాం. మాకు
రియాలిటీ మాట్లాడుకోవాలి కదా. కస్టమ్స్ క్లియరెన్స్ అవ్వకుండా ఆంధ్రప్రదేశ్ భూభాగంలోకి వచ్చే అవకాశమే లేదు.
ఏ రియాలిటీనే మాట్లాడుతున్నాం. ఈరోజు ఒకటి ఈరోజు అఫీషియల్గా ఇది ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి వచ్చిందన్న. ఇన్ఫర్మేషన్ లేకుండా దొంగదారులు వస్తున్నాయని చెప్పి కదా ఇప్పుడు ఉండేది రిపోర్ట్స్.
దొంగదారిలో వచ్చినా దాన్ని
ఇప్పుడు ఇంతకుముందు భరత్
ఆహా అట్లా
పర్యవేక్షించుకోవాల్సిన బాధ్యత కస్టమ్స్ది,
చెప్పాడు,
కాదు, అసలు మరి కేంద్ర ప్రభుత్వం వైఫల్యమా అని అడుగుతా ఉన్నా
not state government.
ఇంతకుముందు భరత్ చెప్పాడు,
అన్న. భాను గారు కాదు కాదు రజనీ అన్న, అంటే కేంద్ర ప్రభుత్వం వైఫల్యమా ఇది?
ఇంతకుముందు భరత్ చెప్పాడు ఎన్సీబీ రిపోర్ట్. ఒక్క నిమిషం, ఒకే ఒక నిమిషం, ఒకే ఒక నిమిషం.
కాదు కాదు, కేంద్ర ప్రభుత్వం వైఫల్యమా?
ఎన్సీబీ ఎందుకు వైఫల్యం?
ఒకటి అంటే ఆహా ఇప్పుడు దొరికింది ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి ఇప్పుడు అని చెప్తా ఉన్నారు.
కేంద్ర ప్రభుత్వం గొప్పతనం, సీజ్ చేసింది కేంద్ర ప్రభుత్వం గొప్పతనం, సిబిఐ గొప్పతనం, ఇది సిబిఐ గొప్పతనం, సిబిఐ గొప్పతనం, సిబిఐ గొప్పతనం, సిబిఐ గొప్పతనం.
అంటే లేకపోతే కేంద్ర ప్రభుత్వం వైఫల్యమా? అంటే కేంద్ర ప్రభుత్వం వైఫల్యమా? అంటే కాదు, ఇన్ఫర్మేషన్ లేకపోతే కేంద్ర ప్రభుత్వం పట్టుకోదా?
వైఫల్యం అంటే చెప్తారు.
ఆహా కేంద్ర ప్రభుత్వం పట్టుకోదా?
మీకు వణుకు పుడతా ఉంది, మీకు వణుకు పుడతా ఉంది.
ఇప్పుడు ఏం మాట్లాడారు?
ఎక్కడ దొరికిపోతారో మీ పార్టీ నాయకులని మీరు భయపడుతున్నారు.
దీనికి ముందు ఏం మాట్లాడారు? ఇప్పుడు ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి మేము పట్టుకున్నాం, లేకపోతే ఏమయ్యేదని చెప్తా ఉన్నావు, లేకపోతే ఏమయ్యేదని చెప్తా ఉన్నావు.
ఎక్కడ మీరు పార్టీ నాయకులు దొరికిపోతారని మీరు భయపడుతున్నారు.
అంటే కేంద్ర ప్రభుత్వం వైఫల్యమా?
మేము ధైర్యంగా ఉన్నాం, మాకు సంబంధం లేదు కాబట్టి మేము ధైర్యంగా ఉన్నాం, మాకు సంబంధం లేదు కాబట్టి మేము ధైర్యంగా ఉన్నాం.
ఏమండి ఇప్పుడు ఒకటి రజనీ అన్న, ఆయన గొంతు తప్పితే అందులో సబ్జెక్ట్ లేదు,
ఇంతకుముందు మీరు చెప్పినట్టు 2009 2009 NCB report చెప్పారు కదా, 2023 ఒక్కసారి చదవండి.
గొంతు తప్పితే కాదు. ఇప్పుడు సబ్జెక్ట్ మాట్లాడు స్వామి, ఇప్పుడు సబ్జెక్ట్ మాట్లాడండి.
Highest ganja, highest ganja Andhra Pradesh, highest ganja Andhra Pradesh.
ఏమండి ఇప్పుడు మీరు ఎన్డీఏ ప్రభుత్వం 2014 నుంచి 19లో ఉన్నప్పుడు హైయెస్ట్ గాంజా జరిగింది అప్పుడే గాంజా జరిగింది అప్పుడే.
సిగ్గుచేటు మీకు, సిగ్గుచేటు. మీరు క్షమాపణ చెప్పండి ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి. మీ ముఖ్యమంత్రి గారు క్షమాపణ చెప్పమని చెప్పండి. మీ ముఖ్యమంత్రి గారు క్షమాపణ చెప్పమని చెప్పండి. Highest ganja availability in Andhra Pradesh, NCB report ఇది.
మీరు మీ ప్రభుత్వంలో మళ్ళీ మీరు తెచ్చుకుని పెట్టుకున్నారు.
ముఖ్యమంత్రి గారు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు క్షమాపణ చెప్పాలి.
ఏం మాట్లాడుతున్నారు? ఇప్పుడు మా ప్రభుత్వం ఎస్సీబీ పెట్టాం కాబట్టి, స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో పెట్టాం కాబట్టి ఇప్పుడు అంత కర్టైల్ చేస్తున్నాము.
ఆంధ్రప్రదేశ్ అన్నపూర్ణ ప్రదేశ్గా ఉండింది, ఈ రోజు గంజాయి ప్రదేశ్గా మారిపోయింది. మీ ముఖ్యమంత్రి క్షమాపణ చెప్పాలి.
కాదు, ఏం మాట్లాడతావు?
మీ జగన్మోహన్ రెడ్డి గారు క్షమాపణ చెప్పాలి.
నోటుకొచ్చింది మాట్లాడగా.
జగన్మోహన్ రెడ్డి గారు క్షమాపణ చెప్పాలి దీనికి.
ఇప్పుడు మేము ఉక్కుపాదంతో
సో ఇక్కడ పాయింట్
ఏం మాట్లాడతారు?
తొక్కుతున్నాము, మేము
ఏమొస్తుందంటే, ఒక నిమిషం ఒక నిమిషం ఒక
నువ్వు మాట్లాడితే భయపడేవాళ్ళు
ఉక్కుపాదంతో తొక్కుతున్నాము.
నిమిషం భరత్ గారు, ఒక నిమిషం భాను గారు, భరత్ గారు,
లేరు ఇక్కడ.
సార్ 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 నేను ఒకటి
భరత్ గారు, భరత్ గారు, ఇక్కడ పాయింట్ ఏమొస్తుందంటే మీకు కేంద్ర ప్రభుత్వ ఏజెన్సీల పర్యవేక్షణతో ఏం చేసినా ఏమైనా ప్రస్తుతం 25,000 కిలోలకు సంబంధించిన అనుమానం, ప్రస్తుతం అనుమానం, రేపు నిజం అవుద్దా అబద్ధం అవుద్దా టెస్ట్ రిపోర్ట్లు వచ్చిన తర్వాత చూద్దాం. కానీ ఈ లోపల మీరు రాష్ట్ర ప్రభుత్వం ఎంత సీరియస్గా ఉంది ఈ విషయం మీద సీరియస్నెస్ చూపించడానికి మీ దగ్గర ఏం యాక్షన్ ప్లాన్ ఉంది?
సార్, ఇప్పుడు ఒకటి రాష్ట్ర ప్రభుత్వం రోల్ is very limited. ఇప్పుడు మనం ఫస్ట్ తెలుసుకోవాల్సిన అంశం ఏంటంటే, ఇప్పుడు మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్లో ఉన్నాం. అసలు చంద్రబాబు నాయుడు గారు ఈ రకమైన ట్వీట్ పెట్టచ్చా? ఇక్కడ ఏమని పెట్టాడు? The complicity and the point towards the potential involvement of the ruling party. అసలు ఈ రకమైన ట్వీట్ పెట్టచ్చా? మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్లో ఉన్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వం రోల్ ఎంతవరకు ఉంటుంది? Police is in the control of election commission. అవన్నీ మర్చిపోయి నోటుకొచ్చింది మాట్లాడుతున్నారు. Police department is in the control of election commission, even though it's an independent body, it is in the control of election commission. అసలు చంద్రబాబు నాయుడు గారు ఈ రకమైన ట్వీట్ పెట్టచ్చా అని అడుగుతా ఉన్నా.
ఆంధ్రప్రదేశ్లో పొలిటికల్ సర్వీస్ అయిపోయింది అది.
ఇప్పుడు వాళ్ళ బంధువులు అట్లా కాదు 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 వాళ్ళ బంధువుల ద్వారా
ఆంధ్రప్రదేశ్లో పొలిటికల్ సర్వీస్ అయిపోయింది.
ఏ నా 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 భాను గారు, ఏంటి పొలిటికల్ సర్వీస్ అయింది ఏంటి?
ఒకసారి ఆగండి, ఏమండి ఒకసారి ఆగండి స్వామి, ఒకసారి ఆగండి.
నా ఒక నిమిషం, పొలిటికల్ సర్వీస్ అయింది
ఎస్, ఆంధ్రప్రదేశ్లో ఇండియన్ పోలీస్ సర్వీస్ పొలిటికల్ సర్వీస్గా మారిపోయింది, అధికార పార్టీ సర్వీస్గా మారిపోయింది.
అంటే ఎలక్షన్ కమిషన్ అండర్లో పనిచేసిన వాళ్ళు కూడా,
అసలు ఏం మాట్లాడుతున్నారండి,
ఇండియన్ పోలీస్ సర్వీస్
ఎలక్షన్ కమిషన్ అండర్లో
ఏం
దురదృష్టవశాత్తు నాకు పోలీసులు అంటే
పనిచేసే పోలీసులు కూడా అట్లే ఉన్నారా
మాట్లాడుతున్నారు?
గౌరవం,
సార్
ఇప్పటికి స్టిల్?
పోలీసులు అంటే గౌరవం, కానీ దురదృష్టం పొలిటికల్ సర్వీస్గా మారిపోయింది.
సార్ సార్ నేను ఒకటి చెప్తున్నాను, కాదు నేను ఒకటి చెప్తున్నాను, రజనీ అన్న he is misleading the constitutional bodies.
నా నా
ఇప్పుడు ఇండియన్ పోలీస్ సర్వీస్ని పొలిటికల్ సర్వీస్ అనే అలాగే అవహేళన ఎట్లా చేస్తాడనండి? అసలు ఇండియన్ పోలీస్ అసలు గౌరవం ఉందా?
ఎస్ ఎస్, అవహేళన కాదు, బాధతో చెప్తున్నా, బాధతో చెప్తున్నా, నా బాధతో చెప్తున్నా.
రాజ్యాంగం పైన గౌరవం ఉందా? రాజ్యాంగం పైన గౌరవం ఉందా? నోటుకొచ్చిన మాటలు మాట్లాడతావు ఎందుకు?
ఎస్, ఈరోజు ఐపీసీ సెక్షన్లు పనిచేయట్లేదు, వైసీపీ సెక్షన్లు పనిచేస్తున్నాయి.
నోటుకొచ్చిన మాటలు ఎందుకు మాట్లాడతారు? అసలు రాజ్యాంగం పైన గౌరవం లేదు, నోటుకొచ్చిన మాటలు మాట్లాడుతున్నారు.
ఐపీసీ సెక్షన్లు పనిచేయట్లేదు, వైసీపీ సెక్షన్లు పనిచేస్తున్నాయి.
అసలు ఆ మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉన్నప్పుడు ఒకసారి ఆగండి, మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉన్నప్పుడు ఈ రకమైన ట్వీట్ పెట్టచ్చా?
ఐపీసీ సెక్షన్లు పనిచేయట్లేదు, ఐపీసీ సెక్షన్ కేసు పెట్టుకోండి. నేను నిజాలు మాట్లాడుతున్నా, నేను నిజాలు మాట్లాడుతున్నా, నేను నిజాలు మాట్లాడుతున్నా, నేను నిజాలు మాట్లాడుతున్నా.
ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ ఉంది, ఇప్పుడు మేమేం చేసినాము? ఆహా, మేమేం చేసినాము? మేమేం చేసినాం? మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ కాదు, మీ పార్ట్నర్కి చెప్పండి చంద్రబాబు నాయుడిని అపాలజీ చేయమని.
ఆంధ్రప్రదేశ్లో ఐపీసీ సెక్షన్లు పనిచేయట్లేదు, వైసీపీ సెక్షన్లు పనిచేస్తున్నాయి, వైసీపీ సెక్షన్లు పనిచేస్తున్నాయి, వైసీపీ సెక్షన్లు పనిచేస్తున్నాయి ఆంధ్రప్రదేశ్లో.
మీరు అట్లా కాదు, అంటే ఇప్పుడు అట్లా కాదు, ఇప్పుడు మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉందండి, ఎలక్షన్ కమిషన్ కంట్రోల్లో ఉన్నారు. ఎలక్షన్ కమిషన్ కంట్రోల్లో ఉన్నప్పుడు ఈ రకమైన ట్వీట్లు పెట్టచ్చా? మీరు ఎలక్షన్ కమిషన్ అవహేళన చేసి మాట్లాడినట్టు అవుతుంది. ఇప్పుడు మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ వచ్చి వారం రోజులైంది. ఇప్పుడు మీరు తీసుకొచ్చి నోటుకొచ్చిన మాటలు మాట్లాడుతూ ఉంటే ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ని మీరు అవహేళన చేసి మాట్లాడినట్టు ఉంది మీరు మాట్లాడేది.
నిన్న మీరు చేసిన ఘనకార్యం చాలు, నిన్న మీరు చేయించిన ఘనకార్యం చాలు.
ఇది ఎప్పుడు ఇది ఎప్పుడు కాదు, ఇది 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 కొకైన్ అట్లా కాదు, ఒకసారి ఆగండి.
చిలకలూరుపేటలో మీ అధికారాల చిలకలూరుపేటలో ఏం జరిగిందో తెలుసు, మీకు సపోర్ట్ చేసిన ఆఫీసర్లకి ఏమవుతుందో కూడా తెలుసు.
సరే, చిలకలూరుపేటలో మీ పార్ట్నర్స్ మీరు ఏం చేశారో అందరికీ తెలుసు, మీరు మా అందరికీ తెలుసు.
నిన్న మా ప్రధానమంత్రి గారు వచ్చిన సభని ఏ విధంగా అడ్డుకునే ప్రయత్నం చేస్తారో, దాంట్లో సంబంధం ఉన్న పోలీస్ అధికారుల మీద ఏ విధంగా
మీరు మేము
Right right
చర్యలు తీసుకుంటారో చూస్తారు.
అడ్డుకోలే. మీరు ట్రాఫిక్ జాములు చేయడం గురించి రోడ్డుకి అడ్డంగా కార్లు పెట్టేశారు మీ జనసేన, మీ తెలుగుదేశం, మీ పార్ట్నర్లు అందరూ కలిపి.
అరే రామ, నేనున్నా నేనున్నా నేనున్నా.
అంటే ఒక 20-30 కిలోమీటర్లు ట్రాఫిక్ ఆగిపోయిందని చెప్పడం గురించి చేసిన పనులు ఇవన్నీ తెలుసులేండి.
right right right
ఈ cheap
అరే
okay okay
టెక్నిక్లు, చీప్
Rama, all
okay
ట్రిక్లు ఇవి
యాక్సిస్ పాస్ ఉంది నా దగ్గర,
okay
తీసుకొచ్చి పోలీసుల మీద రుద్దకండి.
నేనే వెళ్ళలేకపోయా.
okay
all axis pass ఉంది, నేనే వెళ్ళలేకపోయినా.
right right right
అదే మరి రోడ్డుకి అడ్డంగా
ఆల్ యాక్సిస్ pass ఉంది,
right right Bhanu garu
పెడితే,
నేనే
and Bharat
మరి రోడ్డుకి అడ్డంగా
వెళ్ళలేకపోయినా.
garu, thank you.
పెడితే.